హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా పిన్ని వాళ్ళు మా బుడ్డి తల్లికి ఎంటుకలు తీయడానికి వెళ్ళారు. అక్కడ మా పిన్ని మొక్కుకోనింది. ఫస్ట్ వాళ్ళ కులదైవం దగ్గర అక్కడ ఇచ్చేసి తర్వాత ఇక్కడికి వచ్చి పుట్టెంటుకలు ఇస్తున్నారు. ఇక్కడ ఏమి కోరుకున్నా వెంటనే నెరవేరుస్తు నెరవేరుస్తుందండి. ఎక్కడో కాదండి, జొన్నవాడ కామాక్షమ్మ. ఆ పిలుపు వినంగానే అసలు ఒక మనుషుల్లో ప్రతి ఒక్కరిలో కూడా ఒక శక్తిలాగా వస్తుంది ఉంటుంది. మాకైతే మాకు ఇటు సైడ్ ఎవరైనా సరే జొన్నవాడ కామాక్షమ్మ అంటే చాలండి, అసలు ఏమి కోరుకున్నా సరే వెంటనే తీర్చేస్తుంది. ఇక్కడ అమ్మవారి విశిష్టత ఏంటంటే, మనం ఏదైనా కోరిక కోరుకొని మూడు రో మూడు వారాలు అక్కడ నిద్ర చేయాలన్నమాట. ఫస్ట్ వారం అంటే ఏ వారమైనా సరే, అంటే సోమవారం, మంగళవారం, శుక్రవారం అట్లాగా ఏ వారమైనా పర్వాలేదు. ఒకరోజు అనుకొని అక్కడ నిద్ర చేయడానికి మూడు వారాలు నిద్ర చేయడానికి పోతే ఫస్ట్ వారమైనా, రెండో వారమైనా, మూడో వారమైనా అమ్మవారు స్వయంగా మన కలలో కనపడి అది తీరుతుందా లేదా ఖచ్చితంగా అమ్మవారు కలలో కనపడి చెప్తారండి. అలాగే మా పిన్ని వాళ్ళు, మా తమ్ముడికి పిల్లలు లేకపోయేసరికి మా పిన్ని ఒకరోజు ఇక్కడికి నిద్ర చేయడానికి వచ్చారు. అప్పుడు మా పిన్ని వాళ్ళు స్వయంగా అమ్మవారు మా పిన్ని వాళ్ళకి చెప్పారు. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలు పుట్టారండి. అమ్మవారికి ఏదైనా సరే వెంటనే నెరవేరుస్తుంది, ఎంతలా కోరికైనా సరే. ఇక్కడ విశిష్టత చిన్నది కాదండి, ఎన్నెన్నో చెప్తా ఉంటారు కథలు కథలుగా. మా అత్తమ్మకైతే కడుపులో నొప్పి, మా అత్తమ్మకో మామయ్యకో కడుపులో నొప్పి ఎక్కువగా ఉండేసరికి మా అత్తమ్మ ఇక్కడికి వచ్చి ఫస్ట్ బియ్యం ఉంటాయి కదా, పండించిన బియ్యం, అవి ఇక్కడ ఇవ్వడం కానీ అట్లా చేసేవాళ్ళు. మా ఊరు దగ్గర ఉన్నప్పుడు మా అత్తమ్మ వాళ్ళతో ప్రతి సంవత్సరం వచ్చేవాళ్ళమి. ఫస్ట్ వెంకటేశ్వర కాడికి వెళ్ళి, తర్వాత జొన్నాడికి వెళ్ళి, తర్వాత ఏంటంటే నరసింహస్వామి కొండకి, ఈ మూడు వెళ్ళేవన్నమాట వెళ్ళేవాళ్ళమి ఒకే రోజు. అంటే మా ఆడబిడ్డ వాళ్ళకి ఆటో ఉంది, వాళ్ళ ఇంటికి వెళ్ళేసిన తర్వాత ఇంకా ఇవన్నీ చూసుకొని వచ్చేవాళ్ళమి. ఆ రోజుల్లో చాలా హ్యాపీగా, అంటే మా పిల్లలు చిన్నపిల్లలు అందరం ఆటోల్లో చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళేవాళ్ళమి. తర్వాత ఒకసారి మేము ఇక్కడ వచ్చిన తర్వాత ఒకసారి వెళ్ళాం అంతేను. మా మరిది పెళ్ళి వాళ్ళు పెళ్ళి అయినప్పుడు కూడా వాళ్ళ కొత్త పెళ్లి జంటను కూడా ఫస్ట్ పెళ్ళి అయిన వాళ్ళు ఇక్కడికి వచ్చి మా సైడ్ ఉండే వాళ్ళందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. చూడండి, చుట్టుపక్కల కూడా ప్ర ఖాళీ ప్లేస్ చాలా ఉంటుంది. ఎంతమంది అయినా కూడా ఇక్కడ నిద్ర చేయడానికి చాలామంది వస్తూ ఉంటారు. ఎంతమంది అయినా భక్తులు వచ్చినా కూడా అంత ప్లేస్ సరిపోతుంది. ఇక్కడ ముందు వైపు శివలింగం ఉంటుంది, అమ్మవార్లు ఉంటారు.
చాలా బాగుంటుంది. శంకరాచార్యులు కూడా ఇక్కడికి అంటే స్వామివారిని ప్రతిష్ఠించారు కదా, ఒక మూవీ కూడా ఉందండి. అసలు ఏమి కోరుకున్నా సరే అమ్మవార్లు ముగ్గురు ఇక్కడే ఉంటారు, కొలువై ఉంటారు. అలాగే మూడు నిద్రలు చేస్తే మనం అనుకున్న కోరిక నెరవేరుతుంది. చూడండి, మా బుడి తల్లి గుండు చేపించేసుకొని ఇంక భోజనానికి వచ్చేసారు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా సరే జొన్నవాడకి వెళ్ళుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇదంతా కూడా చాలా ఫుడ్ మనం అన్నం తినేటప్పుడు కూడా చాలా పెద్ద ప్లేస్ అండి ఇక్కడంతా కూడాను. ఇటు సైడు ఎవరైనా సరే మా సైడ్ ఉండే వాళ్ళందరూ కూడా జొన్నవాడ ఖచ్చితంగా వారం వారం కానీ నెలకు ఒకసారైనా సంవత్సరానికి ఒక్కసారైనా అమ్మవారిని దర్శనం చేసుకుందే ఇక్కడ ఉండరండి. అలాగే కోరికలు కూడా అమ్మవారికి ఏమి కోరుకున్నా సరే వెంటనే నెరవేరుస్తూ ఉంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.